మన సింగ్ సార్ డ్యూటీలు అయిపోవడంతో ఈ రేకుల షెడ్ అయితే ఖాళీ చేసేసి ఎయిర్పోర్ట్ లో ఉన్న నా పాత పీజీకి అయితే వచ్చేసానండి. నేను వచ్చిన ఆనందంలో నా రూమ్మేట్ అయితే డాన్స్ చేస్తున్నాడు. మరి యోనో గేమ్ ఆడి చాలా రోజులు అయిపోయింది, ఈ రోజు అయితే ఆడదామని కూర్చోబెట్టారు. మాక్సిమం 5 ఆటలు ఆడుంటాం, ఒక్క ఆట నక్కలేదు తెలుసా. మనకి ఇక్కడ నుంచి అన్ని నాన్ స్టాప్ అవుట్ స్టేషన్లు పడ్డాయండి. ఇవాళ అయితే ఈషా ఫౌండేషన్కి వెళ్తున్నాం. ఇక్కడ మహేష్ అన్న చూడండి, సితారకు తండ్రిలే లేడు, అన్నయ్యలాగా ఉన్నాడు. మరి టెంపుల్కి వెళ్ళేప్పుడు ఎంత ప్రశాంతంగా రావాలండి.
నిజమేనయ్యా పుల్లారావు.
నేను వచ్చే సంవత్సరం పూర్తిగా వచ్చింది, ఎప్పుడు కూడా ఎవరితో గొడవ పెట్టుకోలేదండి నేను. ఈడెవడో తెలియదు కానీ ఫుల్ ర్యాష్ డ్రైవింగ్ అండి, అందరినీ సైడ్లు వేసుకుంటూ వచ్చేస్తున్నాడు. ఆ టెంపుల్కి వెళ్తున్నప్పుడు నన్ను 2 సార్లు ఓవర్టేక్ చేసి రెండోసారి మిర్రర్ అయితే టచ్ చేశాడు. క్యా భయ్యా క్యా హోగయా అని దగ్గరికి వెళ్తే, నువ్వు ఎక్కడి నుంచి వచ్చినా సరే ఇక్కడ కన్నడ రాకపోతే నిన్ను మనిషిలాగైతే చూడరు.
ಕನ್ನಡ ಮಾತಾಡಿ.
ఎక్కడికి వెళ్ళినా నీ కులం ఏంటి, నీ గోత్రం ఏంటి అని అడుగుతారు. ఇక్కడ నీ కన్నడ వచ్చా రాదా అని అడుగుతారు అంతే. నేనైతే అందరినీ అనట్లేదండి, ఇలాంటి వాళ్ళు కొంతమంది అయితే ఉన్నారు. నా రీసెంట్ వీడియోలు చూసుకుంటే నా కమెంట్ సెక్షన్ లోకి వచ్చి నువ్వు కర్ణాటకలో ఉన్నావు, కర్ణాటక ఫుడ్ తింటున్నావు, కర్ణాటకలో డబ్బులు సంపాదించుకుంటున్నావు, కన్నడ మాట్లాడు అని చెప్పేసి కమెంట్స్ అయితే చేస్తున్నారు. మీరు చెప్పింది 100% రైట్ అన్న. పుట్టిన పిల్లోడిని వెంటనే నడిచారా అంటే ఎక్కడ నడిచేస్తాడన్నా, కొంచెం టైం పడుతుంది, వెయిట్ చేయాలి. మరి దయచేసి నేనేమైనా తప్పుగా మాట్లాడుంటే నన్ను క్షమించండి. కర్ణాటకలో ఇన్ని వీడియోలు చేశాను, ఇక్కడ ఉన్న అద్భుతాల్ని ఎంతో గొప్పగా మన తెలుగు వాళ్ళకైతే చూపిస్తున్నాను. దయచేసి మీరు సపోర్ట్ చేయకపోయినా పర్లేదు, డిసప్పాయింట్ అయితే చేయకండి. వీలైతే నాకు కన్నడ నేర్పించండి అయ్యా.
అది అవదమ్మా.
నెక్స్ట్ వీడియోలు అసలు మిస్ అవ్వకండి అబ్బా. బెంగళూరు నుంచి మంగళూరు అయితే వెళ్ళా.